ఆ రోజు ఎలక్షన్ నాలుగు రోజుల ముందు ఉంటానుగా ఏఆర్వి మల్లేశ్వరరావు ఇక్కడ డబ్బులు రావట్లేదు, నేను తెలుగుదేశంలోకి వెళ్ళిపోతాను. ఎస్, ఎవరిదో వాళ్ళదే. ఇప్పుడు ఆయన డబ్బులు ఇచ్చారండి, మేమేం లేము, ఆయన ఏం మాకు డబ్బులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు. మీరు నిరూపిస్తానంటే మీరు ఏం చేసినా నాకు ప్రాబ్లం లేదు.
ఇప్పుడు శ్రామిక భవనం విషయంలో అంతా మీరే చేసినట్టు కలరిస్తున్నారు అన్నది వాళ్ళ ఆరోపణ.
శ్రామిక భవనంలో స్టార్ట్ కూడా నేను చేయడం కాదండి, నాతో నా మిత్రుడు ఆయన ప్లంబింగ్ యూనియన్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, అలాగే పెయింటర్ యూనియన్ ప్రెసిడెంట్ కూరపాటి రాజన్న గారు, అలాగే కార్పెంటర్ యూనియన్ దేవగుప్త శ్రీనివాసరావు గారు, అలాగే మరొక centering workers trade union Meesala Ganesh Kumar గారు, మీసాల వెంకటేశ్వరరావు గారు, అలాగే all workers union president Shri Rajasekhar గారు, ఇలాగా సుమారుగా ఆరు సంఘాలను మేము పెట్టుకొని అదే కట్టడిలో అలాగే మేము చేస్తున్నాం తప్ప మేము రాజకీయాల గురించి కానీ మరొకటి గురించి కానీ మాట్లాడలేదు. మీరు మన తల్లి కావచ్చు, భార్య కావచ్చు, మన ఇంటికి వెళ్తే అమ్మ అన్నం పెట్టు అంటామా, లేదంటే మనమే వెళ్ళి ఒక కంచంలో లాగేసుకుంటామా? అదొకటి చెప్పండి నాకు.
ఇప్పుడు అది డిజైన్ బాగాలేదు, మళ్ళీ మార్చాలంటారు
లేదండి ఫస్ట్.
శ్రామిక భవనం.
అవును సార్, ఫస్ట్లో చాలా మూడు సార్లు మార్చారండి, మూడు సార్లు. ఇదిగోండి, ఫస్ట్లో మూడు సార్లు మార్చారండి సార్ ఈ డిజైన్లన్నీ.
ఈ ప్రభుత్వం
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మీరు పునాది వేసేసారు, పునాది వేసేసారు, పిల్లర్స్ వచ్చినాయి. డిజైన్లు మార్చాలి అంటే పైన ఏమన్నా మారుతాయండి, సైడ్ వాల్ మారుతుందండి, అంతే తప్ప ఇందులో యాజ్టీజ్గా ఎలాగుందో అలాగే వస్తుందండి. ఇందులో యాజ్టీజ్ ఎలా ఉందో అలాగే వస్తాయండి. పునాది చాలా గట్టిగా వేయించారు, స్ట్రాంగ్గా వేయించారు, అందువల్ల అక్కడ కోటి రూపాయలు అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు డబ్బు లేదండి. మొన్న కమిషనర్ గారు కూడా పెట్టారు లెటర్, ఆయన పెడితే పుష్కర నిధుల్లో శాంక్షన్ చేస్తామండి అన్నారు. అదండి, అంతకుమించి ఇంకోటి ఏమీ లేదండి.
అంటే డిజైన్ మార్చాలి అన్నప్పుడు ఇంక కట్టే ఉద్దేశం లేదంటారు వాళ్ళకి.
కట్టే ఉద్దేశం కట్టం చెయ్యాలండి, ఖచ్చితంగా చెయ్యాలి అది. అంటే కోటి రూపాయలు అలా భూమిలో పడేస్తారా? కోటి రూపాయలు నేలలో పడేస్తారా? ప్రజల సొమ్ము కోటి రూపాయలు నేలలో పడేస్తారా?
ఇప్పుడు మీరు అందరూ అది కడితే కనుక వైసీపీలోకి వెళ్తారా?
ఏదే
ఆ భవనం పూర్తి చేశారు ఇంకో వాసు గారు, మీ వర్కర్లు అందరూ మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్తారా?
ఇప్పుడు భవనం పూర్తి చేసిన తర్వాత అందులోకి వెళ్తారా ఇందులోకి వెళ్తారా అంటే అది ఎవరో కామెంట్ చేయలేరండి దాన్ని.
గతంలో మీరు అన్నారు కదా, అవసరమైతే కండువా కప్పుకుంటాం బాబు.
కడు కప్పుకుంటారండి, దాన్ని ఉంది, తప్పే ఉందండి. ఇప్పుడు ఆయన పూర్తి చేయమనండి, పూర్తి చేయమనండి, ఎవరైతేనో పూర్తి చేయాలి కదండి. అది జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త ఆయన, అదే అదే మన మార్గాని భరతరామ్ గారు కట్టారు. మరి ఈ రోజున ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు శంకుస్థాపన చేసేది రీమోడలింగ్ చేయట్లేదండి. అలాగనే పార్టీల్లో వెళ్ళిపోతారా? వెళ్ళిపోతే వెళ్ళిపోతే తప్పే ఉందండి ఇందులో. మంచి చేస్తానంటే ఎక్కడ మంచి జరిగితే అక్కడికి వెళ్తాం, ఎవరైనా ఒకటేనండి ఇందులో. ఇది పార్టీలు అనేది శాశ్వతాలు కావండి ఎవరికైనా. పెద్ద పెద్ద నాయకులకే దిక్కు దేవానం లేదు. ఆఫ్టర్ ఆల్ మేమెంత అండి సేవలాటోళ్ళు? చెప్పండి సార్.
సార్ చెప్పండి
ఇప్పుడు కార్మికుల ముందున్న ప్రధాన ఇదేంటంటే అందరూ యూనియన్ గా కలిసి ఉన్నప్పుడే జరగట్లేదు, కలిసి ఉన్నప్పుడే జరగట్లేదు.
సార్.
ఇలా గొడవలు పడితే పనులు అవుతాయా?
సార్ మేము గొడవలు పడటానికి ఇంకోటి చేయడానికి రాలేదు. చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మచిలీపట్నంలో తమ్ముళ్ళు కూర్చోండి, భవన నిర్మాణ కార్మికులకు అందరికీ నేనున్నాను తమ్ముళ్ళు అనే ఒక భరోసా ఇచ్చి మేనిఫెస్టోలో చెప్పిన మహోన్నత వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా నేనున్నాను అని రొమ్ము విడిచి చెప్పిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో కోటి రూపాయలు శాంక్షన్ చేశారు. బీఓసి ఏదైతే సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు శాంక్షన్ చేశారు, అది పడ్డాదో లేదో ఎంతవరకు తెలియదు. కానీ వంద రోజుల్లో మేనిఫెస్టో చేశారు కాబట్టి మేము అడగలుగుతున్నాం. ఈ రోజు ఐదు వందల రోజులైంది. ఒక బీఓసి కార్డు లేబర్ డిపార్ట్మెంట్కి వెళితే కార్డు వాళ్ళే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీ పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి, తక్కువ కొట్టేసి మనకు ఒక కాగితం ఇచ్చేస్తున్నారు. అది మళ్ళీ మనం వెళ్ళి లామినేషన్ చేయించుకునే పరిస్థితి తయారైంది. ఒక రెన్యువల్, మనిషి చచ్చాడో బతికాడో అన్నదానికే రెన్యువల్ చేయించుకోవాల్సి వస్తుంది. ఒక నెలలో పాతిక వేలు కట్టాను. నాలాంటి ప్రముఖులు ఎంతమంది రాష్ట్రం మొత్తం మీద ఎన్ని లక్షల రూపాయలు కడుతున్నారు? ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? సంక్షేమ బోర్డు ఉన్నది. ఈ సంక్షేమ బోర్డు దేనికయ్యా అంటే కార్మికుడికి మంచి చేయాలని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో భవన నిర్మాణ కార్మికులకి అందరికీ కూడా మంచి చేయాలని ఆలోచనతో పెట్టారు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తాయా అంటే ఈ కార్మికులు కట్టే భవనాలు ఏదైతే ఉన్నాయో అందులో సెస్ నిమిత్తం వసూలు చేస్తున్నారు. ఆ డబ్బు అంతా కూడా ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ ఈ రోజు స్కిల్గా వసూలు చేస్తున్నారు. డబ్బు ఎక్కడికి వెళ్తుంది? మేము రెన్యువల్ కట్టిన డబ్బు ఎక్కడికి వెళ్తుంది? మేము రిజిస్ట్రేషన్ నూట పది రూపాయల డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఈ డబ్బు అంతా ఎవరిది? సంక్షేమ బోర్డులోకి వెళ్తుంది. ఈ బోర్డు వల్ల ఎక్కడికి ఎవరు ఖర్చు పెట్టాలి? కార్మికులు ఖర్చు పెట్టాలి. కార్మికుల ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టాలి. కార్మికుడు కష్టం వస్తే ఖర్చు పెట్టాలి. ఒక బిల్డింగ్ బెంచ్ పడిపోతే ఆ డబ్బు తీసి ఖర్చు పెట్టాలి కార్మికుడికి. ఏది మీరు చెప్పింది వంద రోజుల్లో మేము చేస్తా ఉన్నారు, మేము ఓపు పెట్టాం, రెండు వందల రోజులు ఓపు పెట్టాం. ఈ రోజు ఐదు వందల రోజులు అయింది సార్. కన్నీళ్లు, కార్మికుడు కన్నీళ్లు ఆవేదన చెందుతున్నాయి. ఈనాడు ఆయన మాట్లాడుతూ ఉంటాడు, కార్మికుడు ఎక్కడ ఏడట్లేదు, సూపర్గా ఉన్నారు అంటున్నాడు. ఒకసారి నువ్వు రోడ్డు మీద రా, గేదెలు బాగు చేసుకున్నాడు, నీకేం తెలుస్తుందయ్యా కార్మికుడి కష్టాలు? ఈ రోజు నేను చెప్తున్నా, ఈ రోజు నేను చెప్తున్నా. కానీ కార్మికుడు ఇతర రాష్ట్రాల నుంచి వలసలు విపరీతంగా వస్తున్నారు. ఈ రోజున కార్మికుడు, అసంఘటిత కార్మికుడు పనులు లేకుండా దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు. ఆయన అడుక్కొని పని చేస్తున్నట్టే హేళన చేస్తున్నాడు ఆయన మహానుభావుడు. గేదెలు పని చేస్తే నీకు సెకండ్కి టూ మినిట్స్లో రెండు వేలు సంపాదించేస్తావు నువ్వు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఆడికి ఎనిమిది వందల రూపాయలు రావడం ఘనకార్యం అవుతుంది. మళ్ళీ వారం రోజుల వరకు పని ఉండదు ఆడికి. ఇదంతా కూడా ఏమండి
అంటే ఇప్పుడు ఆయన కార్మికుడు కాదంటారండి? ఆయన కార్మికుడు కాదంటారా?
ఆయన కార్మికుడు కాదండి, ఆయన రాజకీయ నాయకుడు, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీరు గీజర్ పని చేస్తున్నారు, మీకేం జరుగుతుంది అన్నారు. మరి ఆయన కార్మికుడు అంటారా కాదంటారా?
నాతో పాటు కార్మికులు అయితే నాతో పాటు ఇప్పుడు అతను ఎలక్ట్రికల్ యూనియన్ అంటున్నాడండి, నాతో పాటు రమ్మనండి. మీరు ఎక్కడైతే ఎక్కడ పాయింట్ చెప్తే మీరు అక్కడికే నేను వస్తాను, రెడీ, నేను రెడీ ఛాలెంజ్. నాతో కూడా వైరింగ్ చేయమనండి, నేను చేస్తాను.
సార్, ఎమ్మెల్యే గారు పని చేయట్లేదు, మీరు ఎంపీ గారిని అప్రోచ్ అయ్యారా పోనీ?
ఎంపీ గారి దగ్గరికి రెండు సార్లు వెళ్ళామండి మేము, వారు దొరకలేదు. అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాం, దొరకలేదు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే అంటే విరోధమేం కాదండి, మాకు విరోధమే ఎవరు విరోధాలు కాదండి మాకు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక పని అయ్యింది అంటే, అవుతుంది అంటే, ఇప్పుడు వీళ్ళు రాజ్యాంగంలో వీళ్ళు వచ్చారు, రేపు పొద్దున ఇంకొకరు రావచ్చు. అలాగని ఈయన వచ్చాడు కదా ఆయన దగ్గరికి వెళ్ళడం అనేస్తారా ఏంటి?
అంటే ప్రతి పదిహేను రోజులకి వారధి అని బీజేపీ స్టార్ట్ చేస్తుంది ప్రజా సమస్యలు పరిష్కరించడానికి.
ఓకే అండి,
మీరు అందరూ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ భవనం కట్టించుకోండి.
అలాగండి. మొన్న ఈ మధ్యన మీరు అన్నారు కాబట్టి సార్, మీరు అన్నారు కాబట్టి మీ మాటగా వ్యతిరేక వచ్చాను. ప్రజా ఫిర్యాదుల వేదిక అనే దేవుడి చౌక్లో పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, మహానుభావుడు. నల్లకారులో వచ్చి నల్లకారులోనే వెళ్ళిపోయాడు కనబడకుండా మాకు. ఆయన ఆఫ్ చేద్దామని చూసాం కానీ పని అవ్వలేదు దేవుడి చౌక్లో. ఆ ప్రజాదుల ప్రజా ఫిర్యాదుల వేదికలో ఒక రిఫరెండం ఇచ్చామండి మేము. ఇప్పుడు వచ్చి నెల పదిహేను రోజులు అయింది, అది బుట్టదాఖలు అయింది. దానికి సమాధానం చెప్పేవాడు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే నువ్వు ఎవరికి ఇచ్చావని అడుగుతున్నాడు. అయ్యా ప్రజా ఫిర్యాదుల వేదిక అని పెట్టారని అందులో ఇచ్చాను మహానుభావ అన్నాను. ఇంకా అందుకని నేను ఏం చెప్తాను సార్, పని అవ్వలేదు.
అది ఇచ్చిన పని అవట్లేదు.
సార్, కార్మికుల సమస్యలు ఏ పార్టీ చే- ఏ నాయకుడు చేస్తే ఆయన వెంటే ఉంటా ఉంటుంటాం సహజంగా. మరి మీరు కనీసం ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి ఎవరిని అవ్వకుండా మీ మీ మనుగడ కోసం వీళ్ళందరూ మాకు ఏ పార్టీ అవసరం లేదని మేము అంతా నా వెంటే ఉంటాను అంటున్నారు మీరు.
అవును, ఎవరండి
ఆ, మీ వెనకాల మేము ఏ పార్టీ టీఎన్టీయూసీ కాదు ఐఎన్టీయూసీ కాదు మాకు పార్టీ లేదు అంటున్నారు కదా.
సార్? మా పార్టీ అలా కాదండి,
అంటే ఏదో ఏ- ఏ పార్టీ అయినా సమస్యలు పరిష్కరించే పార్టీ వెనకాల మీరు ఉంటారు కార్మికులు అందరూ. ఇప్పుడు ఏ పార్టీకి చెందకుండా మీ ఇమేజ్ గురించి వీళ్ళందరినీ తిప్పుకుంటున్నారా మీరు?
మేమండి మా మేలు గురించి కాదండి, వాళ్ళు ఏదో మాకు మెడలో దండలేస్తారని కాదు. కానీ కానీ ఏ పార్టీ అయినా ఇప్పుడు మీరు అన్న పాయింట్ కరెక్ట్గా పాయింట్ మాట్లాడారు. నేను మీరు డేట్ పెట్టండి, నేను అదే ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళతాను డైరెక్ట్గా, మీరు రండి. ఒకవేళ ఆయన మంచి పని చేసి ఆ బిల్డింగ్ పూర్తి చేస్తాను అంటే నేను రెడీ, నేను రెడీ. నా వెనకాల ఉన్న కార్మికులందరినీ రెడీ చేస్తాను నేను. ఏం సార్, నేను రెడీ అండి ఎప్పుడు కూడా, నా కార్మికులందరూ కూడా రెడీ.
మీరు కార్మికులే
ఫైనల్ గా మీ అప్పీల్ ఏంటి?
మా అప్పీల్ ఏమీ కాదండి, మాకు ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన నిలిచిపోయిన క్లైమ్లు కావచ్చు, నిలిచిపోయిన సంక్షేమ ఫలాలు కావచ్చు, నిలిచిపోయినటువంటి కార్మికుల ప్రయోజనాల దృష్ట్యా ఏదైతే నిలిచిపోయినాయో అవన్నీ కూడా మాకు అందచేయాలి. మొన్న ఒక నాయకుడు మరి ఏదైతే తాడేపల్లిగూడెంలో సంక్షేమ బోర్డు చైర్మన్ పలివేల మల్లికార్జున బాబ్జీ గారు, పలివేల మల్లికార్జున బాబీ గారు వారు ఎక్కి ఇప్పటికే నాలుగు నెలలు అయిందండి. అయ్యా ఆయన రావడంతో ఒకటే మాట చెప్పారు, నెల రోజుల్లో సంక్షేమ బోర్డు చైర్మన్ నేను పరీక్షిస్తాను అని వాగ్దానం చేశారు సార్. ఇప్పటికి నాలుగు నెలలు అయింది సార్. ఏఐటీసీ వాళ్ళు తిరుగుతున్నారు, సిపిఐ వాళ్ళు తిరుగుతున్నారు, సిపిఎం వాళ్ళు తిరుగుతున్నారు, పలు ఎలక్ట్రికల్ సంబంధించి యూనియన్స్ తిరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పలు సంఘాలన్నీ కూడా వారికి వినతిపత్రాలు ఇస్తూనే ఉన్నారు. మరి ఏది సార్ ఇంతవరకు ఒక్క ఒక్కటి ఈ రోజున కార్మికులు చచ్చిపోతే దిక్కు తోచని పరిస్థితిలో అన్ని యూనియన్లు తల రూపాయి వేసుకొని వారిని వారి కుటుంబానికి ఆసరా చూపిస్తున్నారు. అదే ప్రభుత్వం తల దూరిస్తే లక్ష రూపాయలు వస్తుంది సార్ వాళ్ళ కుటుంబానికి. వాళ్ళ భార్య కానీ కూతురు కానీ డెలివరీ అయితే ఇరవై వేల రూపాయలు వస్తే ఎంత ఆనందపడి లేక పదిహేను రూపాయలు వడ్డీలు కూడా తీసుకొచ్చి హాస్పిటల్
మంత్రి సుభాష్ గారు చెప్పారా?
సుభాష్ గారి దగ్గరికి ఆల్రెడీ ఆయన ఎన్నికైనా వారం రోజుల్లో మేము వెళ్ళడం జరిగిందండి. వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది సార్. వారు కూడా పరిశీలిస్తున్నామండి అన్నారు. అలాగే వారు కూడా అసెంబ్లీలో కూడా చెప్పి ఉన్నారండి, అయ్యా సంక్షేమ బోర్డులో వెయ్యి కోట్లు ఉంది, కార్మికుల సొమ్ము వెయ్యి కోట్లు ఉంది అని ఎంతో ఆనందంగా చెప్పారు. ఆయనకి రెండు చేతులతో నమస్కారాలు పెడుతున్నానండి. ఎందుకంటే రెండు రాష్ట్రాలు ఈ పద్దెనిమిది వందల కోట్లు ఏమైనాయి సార్? ఈరోజు కార్మిక శాఖ డిపార్ట్మెంట్ చూడండి సార్, ఏమండి ఈ శ్రమం చెయ్యాలి టార్గెట్, ఈ శ్రమ్ టార్గెట్ కార్మిక శాఖ డిపార్ట్మెంట్కి టార్గెట్ ఏంటి అంటే వీధి వీధికి వెళ్ళి మీరు రాసేసుకోండి, వీధి వీధికి వెళ్ళి ఈ శ్రమ్ కార్డు రాసేసుకోండి. అలా కొన్ని లక్షల మంది ఈ శ్రమ్ కార్డులు చేసుకున్నారు. కానీ అందులో ఎంతోమంది చనిపోయారండి. యాక్సిడెంట్కి మాత్రమే ఉపయోగపడుతుంది అది. అది ఆంధ్రప్రదేశ్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ఉమ్మడి సహజం అండి అది. దీనికి సంబంధించి యాక్సిడెంట్ అయితే మేము ఎన్నోసార్లు నేను లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళాను, అయ్యా ఇది నెట్ పని చేయట్లేదు, నెట్ పని చేయట్లేదు, రెండు నెలల నుంచి నెట్ పని చేయట్లేదండి శ్రామిక ఈ శ్రమ్ కార్డు. మేము ఎవరికి చెప్పుకోవాలండి అంటే రెండు నెలలు దాటితే పని చేయదండి, క్లైము క్లైమ్ పని చేయదు, పోయినట్టే. సందర్భాలు అనేకమైన ఉన్నాం సార్. ఒక కార్మికుడు కన్నీళ్ళ కష్టాలు తొడవని సార్, మేము అంతకన్నా మేము అంటలేదు మిమ్మల్ని.
మరి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చేసే అప్పీల్ ఏంటి?
ఏ మేము ఎమ్మెల్యే గారు చేసిన అప్పీల్ ఏంటంటే శ్రామిక భవనం త్వరితగతిన పూర్తి చేయాలి, సంక్షేమ బోర్డులు ఏదైతే ఉన్నాయో అని పునఃప్రారంభించాలి అని మేము వారిని ఆ రెండు కోరికలు మాత్రమే కోరుతున్నామండి.
లేకపోతే చెయ్యకపోతే చెయ్యకపోతే
ఏమండి చెయ్యకపోతే ఇంక చేసేది ఏముంటుందండి? కార్మికుల ధర్నాలు రోడ్ల మీద రావాలి అంతే. చెయ్యకపోతే అంటే ఇంక మనం ఏం చేయలేమండి సార్.
ఓకే.
సార్ మీకు రాజకీయ నాయకుల గురించి మీకు మేము చెప్పాలా, చివరి దశలో వస్తుంది అంతే.
రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉంది కదా, అందులో ఈ ఇష్యూని ఏదైనా పెట్టారా మీరు?
లేదండి, నేనేం పెట్టలే
పెట్టారా అంటే ఆయన ఆరోపణ చేశారన్నారు కదా, మీ రాష్ట్రంలో పెట్టారా లేదా?
సార్. నేను ఇక్కడ వరకే చెప్పాను. అతను మళ్ళీ ఇంకోటి ఏమైనా యాక్షన్ మాట్లాడితే ఒక దాన్ని బట్టి చూస్తాను అంతే. ఇప్పుడైతే మనకి
రాయల్ గారు చూడలేదు.
చూడలేదా?